హాయ్ అండి అందరికీ, నేను మీ రాధ. ఈరోజు నేను కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేశానండి. చాలా బాగుంది. ఇది వేడివేడి అన్నంలోకి తింటే ఉంటుందండి, సూపర్ అండి. నిజంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయడం కోసం నేను ముందుగానే 5 కోడిగుడ్లు ఉడకబెట్టి తీసుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. తర్వాత 2 స్పూన్ల కారం పొడి వేసుకున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ అండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. అందులోకి కొంచెం ధనియా పౌడర్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదండి. ఇంకా ఇవన్నీ మిక్సీ పట్టి పేస్ట్ చేసి ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదండి, అందులో ఒకటి తీసుకొని ఇలా ఎగ్ చుట్టూ ఇలా ఘాట్లు పెట్టాలండి మొత్తం. ఇలా చేయడం వల్ల వెల్లుల్లి కారం ఈ ఎగ్స్కి బాగా పడుతుందండి. ఇలానే అన్ని ఎగ్స్ కూడా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర కూడా వేసి, ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ ఇందులోకి వేసి కొద్దిగా పసుపు వేసి వేయించాలండి. ఈ పసుపు అంతా ఎగ్స్కి పట్టేలా వేయించి ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇలా బాగా వేయించాలండి. కొద్దిసేపు ఇలా వేగిన తర్వాత పక్కన తీసుకుందామండి. ఇప్పుడు ఆ ఆయిల్లోకే వెల్లుల్లి కారం ఉంది కదండి, అది వేసి వేయించాలండి. బాగా వేయించాలండి. ఇది బాగా కలుపుతూ ఇలా వేయించి ఇప్పుడు అందులోకి కొద్దిగా ఎండిన కరివేపాకు వేసుకుంటున్నానండి నేను. మీరు ఫ్రెష్ కరివేపాకు అయితే స్టార్టింగ్లోనే వేసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి వేసి బాగా కలపాలండి. వెల్లుల్లి కారం బాగా పట్టేటట్టుగా అటు ఇటు తిప్పుతూ కలపాలండి.
కొద్దిగా వాటర్ చల్లి కలపండి. వెల్లుల్లి కారం ఎగ్స్కి బాగా పడుతుందండి. చాలా తొందరగా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం తీసుకోదు. జస్ట్ 2 మినిట్స్లో చేసుకోవచ్చండి. ఎగ్స్ ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయంటే జస్ట్ 2 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఇలా వెల్లుల్లి కారం బాగా వేగిన తర్వాత ఇంకా పక్కన తీసుకుందామండి. నేను ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.